ఇప్పుడు వీడియోలు చూస్తుంటే ఒక వీడియో కనపడింది. అది తేజు తీసింది. తేజు అక్కని తీసింది, అంటే తన్మయిని తీసింది అనమాట. తన్మయికి జలుబు చేసి బాగా బాధపడుతుంది. అర్ధరాత్రిలో మిడ్ నైట్ ఎప్పుడు 12 అట్లా అవుతుంది ఆ రోజు. బాగా జలుబుతో బాధపడుతుంటే నన్ను లేపింది తేజు, అమ్మమ్మ అక్కకి జలుబు బాగా ఉంది అని. సరే అప్పుడు ఒక రెమెడీ చేశాను. అయితే తేజు ఏం చేసిందంటే, అమ్మమ్మ ఈ రెమెడీ నువ్వు చేస్తుంటే నేను ఫోన్లో తీస్తాను, వీడియో తీస్తాను అంది. ఇప్పుడు నేను వీడియో చూస్తుంటే నాకు అది అప్లోడ్ చేయాలనిపించింది. ఎందుకంటే చాలామంది పిల్లలకి, జలుబుతో బాధపడే పిల్లలకి ఇది కనుక చేస్తే చాలా త్వరగా తగ్గిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి దాని ఉపయోగం బాగుంది కనుక అందులో అప్లోడ్ చేయాలనుకుంటున్నా యూట్యూబ్లో. ఇక తేజు అయితే తనే వీడియో తీసింది, నేను యాజ్ టీజ్గా అప్లోడ్ చేసేస్తాను. విషయం అయితే అర్థమవుతుంది. పిల్లలు కూడా ఎంత ఇంట్రెస్ట్గా తాగి రిలీఫ్ పొందింది తన్మయ్యి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఎవరికైనా, అందుకని అప్లోడ్ చేస్తాను ఇప్పుడు. ఆ వీడియోను కరెక్ట్గా చూడండి, చూసి ఆ ప్రకారం చేసుకుంటే పిల్లలకి చక్కగా జలుబు దగ్గుల నుండి రిలీఫ్ వస్తుంది. ఓకేనా?
బాగా వచ్చింది.
ఎప్పుడన్నా అట్లా ముక్కు మూసుకుపోతే సన్నగా కొంచెం జండు బామ్ రాసి కూడా పెట్టవచ్చు. తుమ్ములు వచ్చేస్తాయి. తుమ్ములు వస్తే మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వట్టిదే పెడుతున్నాను. ఇప్పుడు చూడు, అది కదిలింది.
కదిలింది, కదులుతుంది ఇంకా.
ఇదిగో ఇట్లా పెట్టి కదా వస్తుంది. కొంచెం లైట్గా అట్లా ఊగితే కెమెరా కూడా ఊగుద్దిగా.
అవ్వా, ఫోన్ కింద జారింది, నాకు నొప్పి వస్తుంది.
నువ్వు అట్లా ఊగితే వీడియో కూడా ఊగుద్ది కదా.
వీడియో కట్ చేయనా అమ్మమ్మ?
అలా అలా
ఇప్పుడు ఇది రాయాలి.
కట్ చూపించు తెలుసు. పట్టు.
మనం ఏదైనా నాప్కిన్కి ఇది రాయాలి.
లైట్.
లైట్గా రాయాలి. అప్పుడు నోస్ బ్లాక్ అవుతే అట్లా లోపలికి చేయాలి, అప్పుడు వచ్చేస్తుంది.
పసుపు యాడ్ చేసావా అమ్మమ్మ?
ఆ జలుబు తగ్గిపోతుంది మరి. తాగు. మొన్న అట్లాగే తాగితే చక్కగా తగ్గిపోయింది కదా.
అమ్మమ్మ.
ఉప్పు అనుకుని ఊదుకొని తాగు.
అమ్మమ్మ. దీన్ని చేయడానికి ఏం చేయాలి?
కొంచెం తాగు. ఏం కనపడుతుంది? ఏం కనపడుతుంది? కొద్దిగా షుగర్ వేద్దాం. చూపిస్తాను. ఇప్పుడు వేసేసి మరిగిద్దాం, ఓకేనా? ఇది ఒక యాలక్కాయ కూడా తీసుకొచ్చి నా చేతి మీద లైటింగ్ పెడితేనే నీకు వీడియో బాగా వస్తుంది.
ఇది
అది
బరాబర్.
కొంచెం పసుపు, ఒక యాలక్కాయ, సరేనా? ఇదిగో ఇలా నలక కొట్టేసి వేసాను. తర్వాత కొంచెం నువ్వు తీసే దాని మీద లైటింగ్ ఉండకూడదు, అది షాడో ఉండకూడదు. నువ్వు కొంచెం ఆతులుకుంటే ఇంకా బాగా వస్తుంది.
నేను తీసు.
కొంచెం పసుపు వేసాను. పసుపు, మిరియాలు, యాలక్కాయ, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, శ్వాసకు కూడా లంగ్స్కి కూడా మంచిది. మిరియాలు కూడా చలవ. మళ్ళీ వడకడతాను, ఫిల్టర్ చేసి కొంచెం ఇలా బాయిల్ చేసి ఆ మిరియాల పొట్టు అంతా వచ్చేస్తుంది. మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటే ఒకసారి గిన్నె కడిగేసి ఆరబెడతాను. ఫ్యాన్ వేస్తాను, తొందరగా ఆరుతుంది ఇక్కడ, ఎందుకంటే ఇంత వేడి తాగలేవు కదా.
ఇప్పుడు ఏంటి?
వాటర్లో పెట్టి ఆరుతున్నా, ఎందుకంటే తొందరగా ఆరుతాయి.
వాటర్.
ఇంత వేడి తాగలేవు కదా. తీ వేలు పెట్టి చూడు, తాగుతావా? ఆ చెయ్యిగా
సరే, ఇచ్చే. నేను ఇచ్చే.
తాగొచ్చు కదా.
నేను ఇంకా పెట్టలేరు. అమ్మమ్మ, నేను పెడతా. తాగొచ్చు.
అది కరిగిపోతేనే నీకు ఫ్రీ అవుతుంది ముక్కు. ఆల్రెడీ కరిగిపోతుందా?
3 సిప్స్ తీసుకున్నా కరిగిపోతుంది. బాగా పసుపు యాడ్ చేసావా?
ఆ జలుబు తగ్గిపోతుంది మరి. తాగు. మొన్న అట్లాగే తాగితే చక్కగా తగ్గిపోయింది కదా.
అమ్మమ్మ.